Welcome to Gayatri Kitchen. ఈరోజు రెసిపీ వెజిటేబుల్ రైస్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బాస్మతి బియ్యం తీసుకుని రెండుసార్లు బాగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. బాస్మతి బియ్యం లేనప్పుడు మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చును. మామూలు రైస్ కూడా రెండుసార్లు కడిగి హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకోవాలి. మనం బాస్మతి రైస్ ఉడకడానికి అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాడుకుంటాం. అదే నార్మల్ రైస్ తీసుకున్నప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీరు వాడుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, కొద్దిగా పుదీనా, 4 నుంచి 5 టమోటాలను కట్ చేసుకుని చిన్న ముక్కలుగా తీసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రఫ్గా ఉండాలి, పేస్ట్ స్మూత్గా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా అంటే ఒక 2 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిలింగ్ స్టార్ట్ అయినప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ మిల్ మేకర్ని తీసుకుని వాటర్లోకి వేయాలి. ఇలా స్టవ్ మీద ఒక నిమిషం పాటు ఉంచి తరువాత పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు మీల్ మేకర్ను వేడి నీళ్ళలోనే ఉంచాలి. తరువాత హాట్ వాటర్ అంతా కూడా డ్రైన్ చేసి అందులోకి మళ్ళీ నార్మల్ వాటర్ని వేయాలి. ఇలా కూల్ వాటర్ వేసాక మిల్ మేకర్ నుండి వాటర్ని అంతా కూడా ఇలా ప్రెస్ చేస్తూ తీసివేయాలి. ఇలా అన్నిటినీ ప్రెస్ చేసి వాటర్ అంతా తీసివేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి.
నెయ్యి వేసుకోవాలి. నూనె వేడెక్కినాక అందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక నిమిషం ఆగి కరివేపాకు వేసుకోవాలి. అలాగే బఠానీలు వేసుకోవాలండి. వీటిని నేను ముందు రోజు నానబెట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. లేదంటే ఫ్రోజన్ బఠానాస్ కానీ పచ్చి బఠానాలు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చును. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్ కూడా వేసుకుని 2 నిమిషాలు కలిగి పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతాయండి. కాబట్టి కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి కలియబెట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యేటప్పటికి మనం మరొక పక్కన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాస్ బియ్యానికి 1.75 గ్లాస్ వాటరు తీసుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి ఇది నేను 1.75 తీసుకుంటున్నానండి. కుక్కర్లో చేసేట్టుగా అంటే 1.5 గ్లాసే సరిపోతుంది. అదే నార్మల్ రైస్ అయితే 1కి 2 గ్లాసులు తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా షాజీరా, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అన్నీ వేసాక మూత పెట్టి నీటిని వేడి చేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ ఎలా కుక్ అయ్యాయో చూద్దాము. వెజిటేబుల్స్ అన్నీ కూడా హాఫ్ కుక్ అయ్యాయి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని ఇందులో వేసుకోవాలి. మీల్ మేకర్ వేసాక ఓ 2 నిమిషాల పాటు కలపెట్టుకోవాలి. తరువాత మనం మొదటగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయాక ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యంలో నుండి వాటర్ అంతా తీసివేసి బియ్యం మాత్రం వేయాలి.
బియ్యాన్ని కూడా 2 నిమిషాల పాటు వేయించుకుని తరువాత మనము పక్కన వేడి చేసి పెట్టుకున్న వాటర్ని ఈ బియ్యంలోకి వేయాలి. ఇలా వాటర్ వేసాక ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, తక్కువగా ఉంటే ఉప్పు కొంచెం అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి బియ్యాన్ని ఉడికించుకోవాలి. మూత తీసి అన్నాన్ని ఒకసారి కలపెట్టాలి. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు చిన్న మంట పైన అన్నంని కుక్ చేసుకోవాలి. చూడండి, వెజిటేబుల్ రైస్ అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ ఏమి కూడా లేదు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే పెట్టి తరువాత సర్వ్ చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్ రైస్ని రైతాతో సర్వ్ చేసుకోండి. Thanks for watching.